అందరికీ నమస్కారం. వృషభరాశివారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. వృషభరాశివారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కార్యాలయంలో వివిధ సవాళ్లు ఉన్నప్పటికీ మీరు మెరుగ్గా పనిచేయగలుగుతారు. అధికారుల దృష్టిలో మీ స్థానం బలంగా ఉంటుంది. తద్వారా కష్టపడి తమకంటూ ఒక పేరు తెచ్చుకుంటారు. వ్యాపారస్తుల కోరికలు వారివారి రంగాలలో బలంగా ఉంటాయి. తద్వారా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతారు. వ్యాపారంలో విజయావకాశాలు చాలా ఎక్కువ. నెల ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం బాగానే ఉంటుంది. అయినప్పటికీ మీరు ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. మీ ఆరోగ్య పరిస్థితిలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. వివిధ కార్యకలాపాలు లేదా ప్రభుత్వ పనుల కారణంగా విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే విద్యార్థులు విద్యలో హెచ్చుతగ్గులు ఎదుర్కొంటారు. సంబంధాలలో ప్రేమ వివాదాలు రెండూ ఉంటాయి. కుటుంబ జీవితం. వృషభరాశివారికి ఈ నెల మీ కుటుంబ జీవితానికి సంబంధించి సామాన్యముగా ఉంటుంది. ఉద్యోగం కోసం విదేశాలకు బయటికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. అందువలన కుటుంబ సభ్యులతో తక్కువ సమయాన్ని గడుపుతారు. శని 10వ ఇంట్లో కూర్చుని 12వ, 4వ, 7వ గృహాలపై దృష్టి ఉంటుంది. సూర్యుడు 12వ ఇంట్లో సంచారం చేస్తాడు. శని సూర్యుడుపై పూర్తి దృష్టి కలిగి ఉంటాడు. కాబట్టి మీ తండ్రితో జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే ఇది మీ ఇద్దరినీ ప్రభావితం చేస్తుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన బుధుడు 11వ ఇంట కుజుడు రాహువుతో కలిసి ఉన్నాడు. దీనివల్ల కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కారణంగా కుటుంబ శాంతికి భంగం కలుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సోదరులు మరియు సోదరీమణుల వైఖరి సహకారంగా ఉంటుంది. దేవగురు బృహస్పతి వల్ల కుటుంబ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. నెల ద్వితీయార్థంలో సూర్యుడు ఈ నెల 14న మొదటి గృహంలోకి ప్రవేశిస్తాడు. ఇది ఈ రాశివారికి అనుకూలమైన పరిస్థితులను కలుగచేస్తుంది. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు. వృషభరాశివారికి వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంటికి అధిపతి అయిన శని ఈ నెల మొత్తం 10వ ఇంట్లో ఉంటాడు. అందువల్ల వీరు ఫలితాల కోసం చాలా కష్టపడాలి. ఉద్యోగంలో పనితీరు దృష్టి అంతా మెరుగుదలవైపు ఉండాలి. కృషి బలంగా ఉంటుంది. ఈ రాశివారు వివిధ రకాల పరిస్థితులను దృఢంగా ఎదుర్కొంటారు. వేర్వేరు సమయపాలనలలో వీరు పని ఒత్తిడిని అనుభవించవచ్చు. కానీ మీరు సవాళ్లను పక్కన పెట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే విషయాల కోసం మాత్రమే పనిచేస్తారు. నెల ద్వితీయార్థంలో జీతంలో పెరుగుదల ఉండవచ్చు. ఈ మాసం వీరు జీవితంలో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆదాయ ప్రవాహం బాగా ఉండవచ్చు. మీ నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. కొంతమంది వృషభ రాశివారికి వారి సహోద్యోగులు మరియు కస్టమర్లతో సమస్యలు ఉండవచ్చు. మీ కెరీర్లో కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం మరియు కొన్ని సర్టిఫికేషన్ కోర్సులు చేయడం వంటి కొత్త కార్యక్రమాలను ప్రారంభించేందుకు ఇది మంచి సమయం. మే ప్రారంభ భాగంలో మీరు దౌత్యం మరియు తెలివిలో లోపభూయిష్టంగా ఉండవచ్చు.
ఈ నెల ద్వితీయార్థంలో మీ ఉన్నతాధికారులు మీకు మద్దతునిస్తారు. పనివద్ద వాదనలు మరియు అహం యొక్క ప్రదర్శనలను నివారించడానికి ప్రయత్నించండి. సహోద్యోగుల మద్దతు మీకు ఎంతో సహాయం చేస్తుంది. వ్యాపారం. వ్యాపారం చేసే వృషభరాశివారికి విస్తరణకు బదులుగా స్థిరత్వంపై దృష్టి పెట్టాలి. వ్యాపారాన్ని తెలివిగా నిర్వహించడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. కొత్త ఆర్డర్లు మరియు కస్టమర్లు వెల్లువెత్తడంతో ఆదాయ ప్రవాహం మరియు రాబడి వృద్ధిలో ఉంటుంది. మీ ఉత్పత్తి, సేవ మార్కెట్ వాటాను పెంచుకోవడానికి మీ నాయకత్వం మీకు సహాయం చేస్తుంది. వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు బాగుంటాయి. ఈ కాలంలో మీ లాభాలు ఎక్కువగా ఉండవచ్చు. మీరు పెరిగిన స్పష్టతతో వ్యాపారంలో స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవచ్చు. వ్యాపారంలో లిక్విడిటీ కూడా మెరుగుపడుతుంది. ఇది మీ వర్కింగ్ క్యాపిటల్ అవసరాలకు మద్దతు ఇస్తుంది. ప్రభుత్వ నియమాలు, నిబంధనలు ఈ నెల రెండవ సగం నుండి మీ వ్యాపారానికి కూడా ప్రయోజనం చేకూరుస్తాయి. వృషభరాశివారికి ఈ నెల వ్యాపారపరంగా వారి ఆశయాలు కూడా పెరుగుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించాలనే మీ ఆసక్తి పెరుగుతుంది. కొంతమంది వ్యక్తులతో ఢీకొనే అవకాశాలు గొడవలకు దారితీస్తాయి. అది మీ జీవితంలో ఇబ్బందులకు కారణం అవుతుంది. ఈ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. పనిలో ఫోకస్ స్థాయి ఎక్కువగా ఉంటుంది. మీ వ్యాపారంలో కొత్త ఎత్తులను సాధించండి. విజయం రేటు ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం కోసం కొత్త వ్యక్తులను నియమించుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక స్థితి. వృషభరాశివారికి ఆర్థిక పరిస్థితి గురించి చూసినట్లయితే ఈ నెలలో వారి ఆర్థిక సవాళ్ల గురించి ఆలోచించాలి. నెల ప్రారంభంలో బృహస్పతి, సూర్యుడు, శుక్రుడు 12వ ఇంట్లో కూర్చుంటారు. శని దృష్టి కూడా వారిపై ఉండటం వల్ల అధిక ఖర్చులు పెరుగుతాయి. మీరు ఎంత కష్టపడినా ఎక్కువ ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది ఈ రాశివారిపై ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తుంది. 11వ ఇంట్లో రాహువు, కుజుడు మరియు బుధుడు ఉండటం వల్ల ఈ రాశివారికి కొంత ఉపశమనం లభిస్తుంది. ఇది మంచి ఆదాయ స్థాయిలను కలిగిస్తుంది. ఈ నెల 14వ తేదీన సూర్యుడు మొదటి గృహంలోకి, శుక్రుడు 19వ తేదీన మొదటి గృహంలోకి ప్రవేశించి 12వ ఇంటిని కూడా వీడనున్నాడు. దాని తరువాత ఖర్చులు కొంత తగ్గుతాయి. దాని కారణంగా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే నెల రెండవ భాగం అనుకూలంగా ఉంటుంది. ఇది రాబోయే సంవత్సరాల్లో ప్రయోజనాలను అందించగలదు. మార్కెట్ కదలికలను దృష్టిలో ఉంచుకుని పెట్టుబడులు పెట్టడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు స్థిరమైన ఆస్తులలో పెట్టుబడి పెట్టవచ్చు. కొందరికి కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం అనుకోని ఖర్చులు ఉండవచ్చు. స్టాక్ మార్కెట్లో స్పెక్యులేషన్ ఇప్పుడు మంచిది కాదు. ఊహించని కట్టుబాట్లను చేరుకోవడానికి మీ పొదుపులను ఉపయోగించండి. మొత్తం మీద ఆదాయ ప్రవాహం బాగానే ఉంటుంది. ఆరోగ్యం. వృషభరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెల హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. మాసం ప్రారంభంలో రాశాధిపతి శుక్రుడు సూర్యుడు మరియు బృహస్పతితో పాటు 12వ ఇంట్లో ఉంటాడు. అందువల్ల డయాబెటిక్ సమస్యలు ఉన్నవారు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశివారు వారి ఆహారపు అలవాట్లపై జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే అధిక కొవ్వాహారం, బయటాహారాన్ని అధికంగా తినడం వల్ల కడుపు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉండవచ్చు. మాసం ద్వితీయార్థం ఈ రాశివారికి అనుకూలంగా ఉంటుంది. కాలక్రమేణా ఆరోగ్య సమస్యలు స్వల్పంగా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీ రాశిలో రాశి అధిపతి శుక్రుడు ఉండటం వల్ల మొత్తం ఆరోగ్యం బలపడుతుంది. మీ నిద్ర ఇప్పుడు మెరుగుపడవచ్చు. ఇది మీకు గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం శ్రద్ధ వహించవలసి ఉంటుంది. పిల్లలకు వైద్య ఖర్చులు తలెత్తవచ్చు. చర్మం, జ్ఞాపకశక్తి నిలుపుదలకి సంబంధించిన కొన్ని సమస్యలు ఉండవచ్చు. కొందరు శరీర ఉష్ణోగ్రత పెరుగుదల, గొంతు సంబంధిత ఇన్ఫెక్షన్లతో బాధపడవచ్చు. మీ ఆహారపు అలవాట్లలో జాగ్రత్తగా ఉండండి. అతిగా తినడం మానుకోండి, ఎందుకంటే ఇది మీకు ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ఐదవ ఇంటిపై కుజుడు, బుధుడు మరియు రాహు వంటి గ్రహాలు ప్రభావం చూపుతాయి. ఐదవ ఇంట్లో కూర్చున్న కేతువు ప్రేమ జీవితంలో గొడవలకు దారితీస్తుంది. భాగస్వాముల మధ్య మాటల యుద్ధం ఉంటుంది. అహం యొక్క ఘర్షణలకు బలమైన అవకాశం ఉంటుంది. ఈ నెలలో మీ ప్రియమైన భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడండి, ఎందుకంటే మీ మాటలు వారికి చెడుగా అనిపిస్తాయి. మీ కృత్రిమ పదాలతో సృజనాత్మకంగా ఉండటానికి ప్రయత్నించవద్దు. సాధారణంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో ప్రేమపూర్వకమైన మాటలు మాట్లాడండి. వారి హృదయాన్ని కూడా తెలుసుకోండి. ఇది సంబంధాన్ని కాపాడుతుంది. నెల ప్రారంభం వివాహితులకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ద్వారా నిధులు పొందుతారు. సామాజిక రంగంలో చాలా ప్రవేశం ఉంటుంది. మీరు కొత్త స్నేహితులు మరియు సర్కిల్లోని వ్యక్తులను కలిసే అవకాశం పొందుతారు. మీ జీవిత భాగస్వామితో ప్రేమ సమయాన్ని ఆస్వాదిస్తారు. మీ వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. విద్యార్థులకు వృషభ రాశి విద్యార్థులు చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాలి. అంకితమైన ప్రయత్నాల ద్వారా మెమరీ పవర్ నిలుపుదలని పెంచుకోవడానికి ప్రయత్నించండి. వినోదం, ఇతర సామాజిక కార్యక్రమాల వల్ల పరధ్యానానికి దూరంగా ఉండాలి. విద్యలో బాగా రాణించడానికి మీ విశ్రాంతి సమయాన్ని ఉత్పాదక మార్గంలో ఉపయోగించండి. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు తమ కోరికలను నెరవేర్చుకోవచ్చు. పాటించవలసిన పరిహారములు: శుక్రవారం నాడు పరమాన్నంను దుర్గాదేవికి సమర్పించి ఆపై దానిని ప్రసాదంగా తీసుకోండి. ఆవులకు పచ్చి మేత, పచ్చి కూరగాయలను అందించడం వల్ల వివిధ రకాల ప్రయోజనాలకు దారితీస్తుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.